సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. మహాశివరాత్రి సందర్భంగా వెస్ట్ మారేడ్ పల్లి సికింద్రాబాద్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా 25, 26 తారీఖులలో విశేష పూజలు నిర్వహిస్తున్నామని, అలాగే 25వ తారీఖు న శివకళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు దేవాలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు సూర్యా న్యూస్ కు తెలియజేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరినారు.
అందరికీ నమస్కారం చెప్తుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు మరియు మా పాలక మండలి మెంబర్స్, అర్చకులు అందరికీ నమస్కారములు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి మహోత్సవం సందర్భంగా ఈ దేవాలయంలో 25th అంటే మంగళవారం రోజున, 26th బుధవారం రోజున శివరాత్రి సందర్భంగా జరిగే కార్యక్రమంలో మార్నింగ్ 9:30కి రుద్ర హోమం జరుగును. అలాగనే సాయంత్రం 6:30కి శివ కళ్యాణం ఉన్నది. ఆ రోజు శివ కళ్యాణం తర్వాత వచ్చిన భక్తులందరికీ భోజన సౌకర్యం కూడా ఉన్నది. అలాగనే 26th రోజు ఏక రుద్రాభిషేకం మార్నింగ్ 5 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగనే 8:30 మార్నింగ్ హారతి మంత్రపుష్పం. అలాగనే ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సంతత దారాభిషేకం జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమంలో తెలుసుకొని దేవాలయానికి వచ్చి దీనికి కావాల్సిన టికెట్ పొందాలని కోరుతున్నాం. అలాగనే రాత్రి 108 కలశాలతో అభిషేకం జరుగుతున్నది. అలాగనే రాత్రి 11 o'clock అన్నాభిషేకం జరుగుతున్నది. ఈ శివరాత్రి సందర్భంగా దేవాలయంలో అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. భక్తులకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాటర్ ఫెసిలిటీ కానీ, ప్రసాద విషయంలో కానీ క్యూ పద్ధతిలో వచ్చినప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యములు మా పాలక మండలితోటి, అలాగే అర్చకులతో, టెంపుల్ స్టాఫ్ తోటి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యములు స్టార్ట్ అయినవి. అందువలన దయచేసి భక్తులు 23rd లోపలనే ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి ఈ శివరాత్రి సందర్భంగా మీరు చేసే కార్యక్రమంలో 23rd లోపలనే మీరు ఈ కార్యక్రమం చేయించుకోవచ్చును. ఒకవేళ టెంపుల్కి రాని వాళ్ళు కూడా మీకు ఇక్కడ టెంపుల్ అకౌంట్ ఉంటుంది, QR code ఉంటుంది. మేము QR code కూడా మీకు పంపిస్తాం. ప్రసాదం కూడా మీ ఇంటి దగ్గరకు వస్తుంది, శివ కళ్యాణ ప్రసాదం కానీ ఏదైనా కానీ. దయచేసి శివరాత్రి సందర్భంగా అందరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రమంతో, శివపార్వతి ఆశ్రమంతో ఆరోగ్యంగా ఉండాలని మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ కమిటీ మెంబర్లు అందరము, అర్చకులందరూ మేము కోరుకుంటున్నాం. Thank you.